ఒక ఊరిలో బుజ్జి అనే బుడ్డడు ఉండేవాడు. అతనికి 5 ఏళ్లు వయసు. చిన్నగానైనా అతని కలలు మాత్రం పెద్దవే. ప్రతిరోజు రాత్రి తల్లి bedtime కథ చెప్పగా బుజ్జి కన్నులో అద్భుత జాలాలు నాటిపడేవి. "నాన్నా, నేను ఎలాగైనా ఓ రోజు నక్షత్రాల మీదకి వెళ్ళాలి," అన్నాడు ఒకరోజు బుజ్జి. అతని తండ్రి నవ్వుతూ, "బుజ్జి, ఓ మంచి చదువు, మంచి ఆలోచనలు ఉంటే ఆ కల నిజమవుతుంది," అన్నాడు. బుజ్జి ఆ రోజు నుంచే తన కలల్ని నిజం చేసుకోవడానికి చిన్న చిన్న ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అధ్యాయం 1. బుజ్జి బంగారు బస్సు. ఒకరోజు బుజ్జి తన పాఠశాల నుండి ఇంటికి తిరిగొస్తున్నాడు. మార్గమధ్యంలో ఒక పసుపు రంగు బస్సు కనబడింది. అది సగం భూమి మీద, సగం గాల్లో నడుస్తుంది. బుజ్జి ఆశ్చర్యపోయి అడిగాడు, "ఈ బస్సు గాల్లో ఎలా నడుస్తుంది?" ఒక చిన్న శబ్దం వినిపించింది. "ఇది కలల బస్సు. నువ్వు కలల్ని నమ్మితే ఇది నిన్ను ఎక్కడికైనా తీసుకుపోతుంది." బుజ్జి వెనుకాడకుండా ఆ బస్సులోకి ఎక్కిపోయాడు. బస్సు గాల్లోకి ఎగిరింది. చుట్టూ నక్షత్రాలు, చందమామ, గ్రహాలు. అధ్యాయము చంద్రుడి మీద చెరువు. బస్సు చంద్రుడిపై దిగింది. అక్కడ నీటి చెరువు కనిపించింది. బుజ్జికి ఆశ్చర్యం. చంద్రునిపై నీరు ఉంటుందని అతను ఊహించలేదు. కాని అక్కడ పిల్లలంతా నీటిలో ఆడుతున్నారు. ఒక చిన్న బాలిక బుజ్జిని పలకరించింది. "నమస్తే, నువ్వు బుజ్జివా? నేను లూనా." బుజ్జి నవ్వి, "నన్ను కలల బస్సు తీసుకొచ్చింది," అన్నాడు. లూనా చెప్పింది, "ఇక్కడ ప్రతి ఒక్కరూ వారి కలల బస్సు మీదే వచ్చారు. ఇక్కడ ఎవరూ కలలను నమ్మరు. మనం వాటిని నిజం చేస్తాం." అధ్యాయం 2. కాలగమన కారిడార్. బుజ్జి నిద్రలేచి వెళ్ళిన తప్పుడు మార్గంలో కాలగమన కారిడార్ అనే దారిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ భవిష్యత్తు ఉన్నది. అతను 20 ఏళ్లవాడాయాడు. ఒక రాకెట్ శాస్త్రవేత్తగా మారాడు. అతను తన ఫ్యూచర్ను చూసి ఆశ్చర్యపోయాడు. అతను చిన్నారులకు స్పేస్ గురించి చెప్పటం చూస్తున్నాడు. అప్పటికి గుర్తొచ్చింది, నేను చిన్నప్పుడే నక్షత్రాల మీదకి వెళ్ళాలన్న కల కనేవాడిని. అధ్యాయం 1. భయాలను జయించిన బుజ్జి. ఆ రాత్రి ఒక పెద్ద నల్లతుప్పటి గ్రహం బస్సును ఆపేసింది. బుజ్జి కొంచెం వెనకడుగేశాడు. కాని వెంటనే తాను చదివిన కథలు, తండ్రి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. "నాకెంత భయం వచ్చినా నా కలను వదలను," అంటూ గట్టిగా మాట్లాడాడు. అప్పుడు ఆ నల్లతుప్పటి గ్రహం కరిగిపోయింది.
అది బుజ్జి మనసులోని భయం మాత్రమే. బుజ్జి కల నుండి లేచాడు. కాని ఏదో కొత్తదనముందది. తండ్రి పక్కన కూర్చుని, "బుజ్జి, నీకు ఓ ఆశ్చర్యముంది" అన్నాడు. తనకు ఒక చిన్న టెలిస్కోప్ వచ్చింది. నాసావారు విద్యార్థులకిచ్చే గిఫ్ట్. బుజ్జి ఎంతో ఆనందపడ్డాడు. ఇది అతని కలకు మొదటి మెట్టిమింది. ప్రతిరోజూ రాత్రి ఆ టెలిస్కోప్తో నక్షత్రాలను చూస్తూ, కొత్త కొత్త ప్రశ్నలడుగుతూ తన కల వైపు అడుగులు వేస్తున్నాడు. ముగింపు: కలలు నిజమవుతాయి. బుజ్జి కల, అతని ధైర్యం, అతని ఊహాశక్తి కలిసినప్పుడు ఏదైనా సాధ్యమే. మోరల్: పిల్లల కలలు చిన్నవిగా కనిపించినా అవి ప్రపంచాన్ని మార్చగల శక్తి కలిగి ఉంటాయి. వాటిని ప్రోత్సహించండి, ఊహించనిది సాధ్యమవుతుంది.